హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ cake recipe అండి. నాకు తెలిసి ఇంత ఈజీగా అలాగే ఇంత హెల్దీ కేక్ మీరు ఇంతవరకు చేసి ఉండరు, అలాగే చూసి ఉండరు కూడా. మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా ఈజీ అండి. మనం ఇందులో మైదా కానీ షుగర్ కానీ ఈవెన్ ఈ బీటర్ కానీ విస్కర్ కానీ ఎలాంటివి యూజ్ చేయమండి. కానీ cake recipe మాత్రం చూడండి మీరు, ఇక్కడ నేను ఒక పీస్ కట్ చేసి చూపిస్తున్నాను కదా, ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఒక చిన్న పీస్తో ఆగరండి, రెండు మూడు లాగిచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే అంతకంటే ముఖ్యంగా చాలా చాలా హెల్దీ అండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, అర్థమవుతుంది ఉంది కదా మీకు ఎంత ఫ్లఫీగా వచ్చిందో కేక్ అయితే. ఇది మీకు కనీసం ఒక వన్ వీక్ పాటు వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ప్రాసెస్ కోసం అయితే ఫస్ట్ ముందుగా కొంచెం అడుగు మందంగా ఉండి కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నె అయితే స్టవ్ మీద పెట్టేసుకోండి. మధ్యలో ఎలాంటి స్టాండ్ కానీ లేదంటే ఏదైనా ప్లేట్ కానీ ఒకటి పెట్టేసుకోండి. బాల్ ఇచ్చేసి మూత పెట్టేసి పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకోవాలి. నెక్స్ట్ మీ దగ్గర కేక్ టిన్ ఉంటే కేక్ టిన్ తీసుకోండి, లేదంటే ఇలాంటి అడుగు మందంగా ఉండే గిన్నె ఒకటి తీసుకుని అందులోకి ఒక స్పూను ఆయిల్ వేసేసి ఇలాగా చుట్టూరు అలాగే అడుగున వైపును కూడా మొత్తం కూడా స్ప్రెడ్ చేయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే గోధుమ పిండి వేసుకొని మొత్తం ఇట్లాగా డస్టింగ్ చేసేసుకోండి. మీ దగ్గర కేక్ టిన్ ఉంటే కేక్ టిన్ తీసుకొని డైరెక్ట్గా అందులోకి బటర్ పేపర్ పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. లేదంటే నేను చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను కాబట్టి ఇలాగ చూపిస్తున్నాను. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకోండి, అందులోకి ఒక టూ ఎగ్స్ని అయితే ఇలాగ పగలగొట్టి వేసేసుకోండి. మీకు ఎగ్స్ వద్దు అనుకుంటే కనుక దీని ప్లేస్లో ఫ్రెష్ పెరుగు అండి, అలాగే కూలింగ్ ఉండకూడదు, రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగుని ఒక్క అరకప్పు వరకు అయితే ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనము బెల్లం యూస్ చేస్తామండి. నేనైతే ఆర్గానిక్ బెల్లం పౌడర్ ఉంటుంది కదా, ఒక కప్పు వరకు తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే ఇలాంటి బెల్లం ఉంటే వేసుకోండి, లేదంటే నార్మల్ బెల్లాన్ని చక్కగా తరిగేసి ఒక కప్పు తీసుకొని ఒక చిన్న గిన్నెలో వేసుకొని ఒక రెండు మూడు స్పూన్ల వరకు నీళ్లు వేసేసి జస్ట్ కరిగి చల్లారిన తర్వాత ఆ చల్లారిన ఆ బెల్లం వాటర్ని అయితే ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకోండి. నెక్స్ట్ ఒక్క పావు కప్పు వరకు అయితే ఆయిల్ లేదంటే బటర్ వేసుకోండి. ఆయిల్ కూడా ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోండి. ఒక్క నిమిషం పాటు బాగా ఇలాగ మిక్సీ పట్టేసుకోండి. తర్వాత మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు జల్లించిన గోధుమ పిండి వేసుకోండి. కంపల్సరిగా జల్లించేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు అయితే baking పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తగ్గించి బేకింగ్ సోడా వేసుకోవాలి.
ఇలాగా baking పౌడర్ అలాగే బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత ఇందులోకి మీకు నచ్చిన ఎసెన్స్ని అయితే వేసుకోండి. మీ దగ్గర ఈ ఎలాంటి ఎసెన్స్ లేదు అనుకోండి, ఒక నాలుగైదు యాలకులను దంచి ఆ పౌడర్ వేసుకుని నేనైతే పైనాపిల్ ఎసెన్స్ ఒక టూ త్రీ డ్రాప్స్ వరకు వేసాను. వెనీలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి పాలు పాలు అనేది చూసి వేసుకోండి కన్సిస్టెన్సీని బట్టి. నేనైతే జస్ట్ ఒక్క పావు కప్పు వరకు అయితే రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు వేసుకున్నాను. అంటే కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఈ మరలా ఒక రెండు మూడు నిమిషాల పాటైనా బాగా గ్రైండ్ చేసేసుకోండి. మిక్సీలో వేసేసుకున్నాం కదా, బాగా గ్రైండ్ అయిన తర్వాత ఒకసారి బ్యాటర్ని అయితే చెక్ చేసుకోండి. మీకు ఇన్ కేస్ బ్యాటర్ ఇక్కడ బాగా థిక్గా ఉంది అనుకుంటే కనుక మరి కొంచెం పాలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం ఈ బ్యాటర్ అయితే కొంచెం థిక్గానే ఉండాలండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇలాగ మిక్సీ పట్టుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా మనం ముందుగానే డస్టింగ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ గిన్నెలోకి వేసేసుకోండి. ఈ విధంగా ఇలా ఆ బ్యాటర్ మొత్తాన్ని కూడా కేక్ టిన్లోకి వేసేసుకోండి. ఒకసారి ఇలాగ ట్యాప్ చేయండి. ఎయిర్ బబుల్స్ ఏదైనా ఉంటే చక్కగా అవి సెట్ అయిపోతాయి. ఇప్పుడు పైనుంచి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అండి, ఇక్కడ నేను జీడిపప్పు, బాదము, కొన్ని టూటీ ఫ్రూటీస్ అలా వేసాను. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా సెట్ చేసేసుకున్న తర్వాత మొత్తం మనకి స్టవ్ మీద పది నిమిషాలు ముందుగానే ప్రీ హీట్ చేసుకున్నాం కదండి, ఈలోపు మనకి చక్కగా వేడై ఉంటుంది గిన్నె కూడా. నెమ్మదిగా ఇలాగ మిడిల్లోకి వచ్చే విధంగా పెట్టేసుకోండి. అలాగే పైన మనం ఇలా మూత పెడతాం కదండి, మూతను కూడా ఇలాగ రివర్స్లో చేసి పెట్టుకోండి, మీకు చక్కగా పొంగుతుంది కేక్ అనేది. ఇలా పైన ఏదైనా బరువు పెట్టేసుకుని నేనైతే ఈ గుండ్రాయి ఉంటే అది పెట్టేశానండి పైన, మనకి చక్కగా బేక్ అవుతుంది ఇలా పెట్టుకుంటే. దీన్ని అయితే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో తీసి చూసుకుంటూ ఉండొద్దండి. నేనైతే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ లోపు చూస్తున్నాను. ఇలాగ నైఫ్ పెట్టి లోపల గుచ్చారు అంటే మనకి క్లియర్గా వచ్చింది అనుకుంటే కనుక చక్కగా బేక్ అయినట్లు. ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేసి ఆ గిన్నెను కూడా మనం బేక్ చేసుకున్నాం కదా, ఈ గిన్నెను కూడా తీసి పక్కన పెట్టేసేయండి. ఒకవేళ మీకు కనుక అలాగ నైఫ్ గుచ్చినప్పుడు పిండి ఏదైనా అతుక్కుంటే కనుక నైఫ్కి మరి కొంచెం సేపు అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మళ్ళీ బేక్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా కేక్ చల్లారిన తర్వాత అయితే ఇలాగ నైఫ్ తోటి ఎడ్జెస్ని కొంచెం లూజ్ చేసుకోండి. ఇలా లూజ్ చేసేసుకొని పైన ఒక ప్లేట్ బోర్లు ఇచ్చేసేయండి. బోర్లు ఇచ్చేసి ఇలా రివర్స్ తిప్పేసేయండి. ఇలా రివర్స్ తిప్పేస్తే మీకు చూడండి ఎంత ఈజీగా ఊడొచ్చేసిందో కేక్. అలాగే మనకి గిన్నె కూడా ఏమీ అంటుకోదండి. చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. మీకు చెప్తే కానీ అర్థమవుదండి బెల్లం వేసి ఈ కేక్ తయారు చేసామని, అంత టేస్టీగా ఉంటుంది.
ఇలా మీకు కావలసిన సైజులో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఏదైనా బాక్స్లో పెట్టుకున్నారంటే మీకు వారం నుంచి పది రోజుల వరకు అయితే కేక్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి ఈ కొలతలతోటి. అలాగే వీడియోనైతే మీకు నచ్చితే కనుక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్దీ వీడియోతో నేను మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.